వరల్డ్ కప్లో సెమీఫైనల్స్కు చేరాలంటే చావోరేవో తేల్చుకోవాల్సిన మ్యాచ్లో భారత మహిళలు గర్జించారు. కివీస్ బౌలర్స్పై ఎదురుదాడి చేసిన స్మృతి మంధాన మరియు ప్రతీకా రావల్ జోడీ సూపర్ సెంచరీలతో భారత్కు భారీ స్కోర్ అందించారు. స్వింగ్ బౌలర్ రేణుకా సింగ్ నాయకత్వంలో భారత బౌలింగ్ దళం పదునైన బౌలింగ్తో ప్రత్యర్థిని మట్టి కరిపించింది. వరుస ఓటములతో సెమీస్ అవకాశాలు కష్టంగా మారిన వేళ న్యూజిలాండ్పై ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో భారత జట్టు టాస్ ఓడి బ్యాటింగ్ ఆరంభించింది. ఈ టోర్నమెంట్లో ఇంతవరకు స్మృతి మంధాన మంచి ఫామ్లో ఉన్నప్పటికీ ప్రతీకా రావల్ అంతగా రాణించకపోవడం భారత జట్టుకు నష్టాన్ని కలిగించిందని చెప్పాలి. కానీ ఈ మ్యాచ్లో ఇద్దరు ఓపెనర్స్ కూడా ప్రత్యర్థిపై చెలరేగాడి మంచి ఫామ్లో రావడం భారత జట్టుకు శుభ పరిణామం. కట్ షాట్లతో పదే పదే బౌండరీలు రాబట్టిన స్మృతి మంధాన 49 బంతుల్లోనే హాఫ్ సెంచరీ మార్క్ అందుకోగా, ఓపికగా ఆడిన ప్రతీకా రావల్ 75 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించింది. మిడిల్ ఓవర్స్లో కివీస్ బౌలర్స్ పై ఎదురుదాడి దిగిన స్మృతి మంధాన మరియు ప్రతీకా రావల్ జంట స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. భారత ఓపెనర్స్ దెబ్బకు ఇటు వికెట్లు పడక అటు పరుగులు కంట్రోల్ కాక కివీస్ బౌలర్స్ అయోమయ స్థితిలో పడ్డారు. 88 బంతుల్లో సెంచరీ మార్క్ అందుకున్న స్మృతి మంధాన 10 ఫోర్లు 4 సిక్సర్లతో 109 పరుగులు సాధించి భారీ షాట్ కొట్టే ప్రయత్నంలో వెనుదిరిగింది. 134 బంతుల్లో 13 ఫోర్లు 2 సిక్సర్లతో 122 పరుగుల భారీ సెంచరీ కొట్టి వెనుదిరిగిన ప్రతీక రావల్ జమీమాతో కలిసి మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. జమీమా రోడ్రిగ్స్ 11 ఫోర్ల సహాయంతో 76 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడడంతో భారత జట్టు 49 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 340 పరుగుల భారీ స్కోర్ రాబట్టింది. వర్షం వల్ల డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం 44 ఓవర్లలో 320 పరుగుల లక్ష్యంతో బరిలోకి న్యూజిలాండ్ భారత బౌలర్స్ దెబ్బకు తడబడింది. ముఖ్యంగా స్వింగ్ బౌలర్ రేణుకా సింగ్ మ్యాజిక్ బంతులతో ఆరంభంలో వికెట్లు పడగొట్టి కివీస్ కు భారీ షాక్ ఇచ్చింది. కివీస్ బ్యాటర్స్ బ్రూక్ హాలిడే 81 పరుగులు మరియు ఇసాబెల్లా 65 పరుగులు చేసి రాణించినప్పటికీ భారీ లక్ష్యాన్ని అందుకోవడంలో విఫలమయ్యారు. రేణుకా సింగ్ మరియు క్రాంతి గౌడ్ చెరో 2 వికెట్లు పడగొట్టగా మిగతా బౌలర్స్ తలో వికెట్ పడగొట్టి రాణించారు. భారత బౌలర్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో కివీస్ జట్టు 44 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 271 పరుగులు మాత్రమే చేయగలిగింది. 53 పరుగుల తేడాతో కివీస్ పై ఘన విజయాన్ని అందుకున్న భారత జట్టు ఈ టోర్నమెంట్లో సెమీఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.